మిథున అయితే చాలా సీరియస్గా ఉంటుంది. దేవ అయితే వంట అంటే ఇది, రుచి అంటే ఇది అని చెప్పేసి భాను తెచ్చిన క్యారేజ్ అయితే తింటూ ఉంటాడు. అది చూసి భాను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మిథున. అలా దేవా కసి అయితే చూస్తూ ఉంటుంది. నువ్వు నిజంగా సూపర్ దేవా అని చెప్పేసి అయితే దేవుని వేడుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. నిజంగా రుచి అంటే ఇది, ఇలా వండాలి వంట అంటే అని చెప్పేసి మిథునతోనైతే అంటూ ఉంటాడు కదా. తనకేటి రాదు, చాలా బాగుంది కదా, నువ్వు తిను తిను అని చెప్పేసి అయితే భాను అయితే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వంట అంటే ఇలా ఉండాలి, చేపల పులుసు చూసావా ఎరగుమ్మేసిందని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మిథున అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వంటలు చేయడం క్యారేజ్ తెచ్చినంత ఇది కాదు, వంటలు వండారు అంటే దానికి తగ్గట్టుగా ఉండాలి. చేపల పులుసు నువ్వు కుమ్మేస్తావు భాను అని అయితే అంటూ ఉంటాడు. నువ్వు నిజంగా దేవుడు దేవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇలా వంట చేయాలి, నువ్వు వండుతావు వంట, వంట చేసేస్తాను అనడం కాదు, దాన్ని తిన్న వాళ్ళకి ప్రాప్తి ఉండాలి, ఆ స్వర్గం కనిపించాలి తిన్నప్పుడు అని చెప్పేసి అయితే దేవా చెప్తూ ఉంటాడు మిథునతో. అలా చెప్పగానే మిథున అయితే చాలా సీరియస్గా దేవా వైపు చూస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే భాను తెచ్చిన క్యారియర్ తింటూ ఉంటాడు. మిథున కోపంతో రగిలిపోతూ భాను వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక మచ్చ వదిన తెచ్చిన క్యారేజ్ కాకుండా భాను తెచ్చిన క్యారేజ్ తిన్నాడు కదా, మరి ఇంటికి వెళ్ళాక తన పరిస్థితి ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటారు వాళ్ళిద్దరూ. అన్న పరిస్థితి తలుచుకుంటే చాలా దినగా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక దేవ అయితే అలా మిథున కాసి చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే నువ్వు కావాలనే చేసావు కదా, ఇంటికి రాని పని చెప్తానని చెప్పేసి అయితే చాలా సీరియస్గా దేవా కాసి అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే మిథున చూసిన చూపుకి షాక్ అయి అలా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటిది ఇంత సీరియస్గా చూస్తుంది, నాకు ఇంటికి వెళ్ళాక ఏదైనా పెంట పెడుతుందా ఏంటా అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక భాను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక నేను దొరికిపోయాను, ఏం చేయాలో ఏంటో అని అయితే దేవ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. కోపంతో ఉంటుంది మిథున.